టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మంత్రాలయం మండలం పరిధిలోని రచ్చమర్రి గ్రామంలో శేషాద్రి శెట్టి అతని ఇంట్లో డెబ్బై తులాల బంగారు ఆభరణాలు, ఒక కేజీ వెండి ఆభరణాలు, మూడు లక్షల యాభై వేల రూపాయల నగదు ఇవన్నీ గుర్తు తెలియని దుండగులు దొంగతనంకు పాల్పడ్డారని శేషాద్రి శెట్టి వెల్లడించారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా తీర్థయాత్రకు బయలుదేరారు. నిన్న వచ్చి చూడగా దొంగతనం జరిగిందని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పెట్టినవి ఉంది సార్, లేదని లేదు సార్, ఉంది అంటున్నా కదా.
చూడు బంగారు నువ్వు టచ్ చేయట్లే, ఏదో బంగారు
చిన్న
అది వాళ్ళు తీయొద్దన్నందుకు చూసినాము, వచ్చినాక చూస్తామని చెప్పినాం కదా.
అది ర్యాక్లో బాక్సులు ఉంటాయి కదా సార్, బాక్సులు ఉన్నవి చెక్కలు కొట్టినారు.
బాక్స్లో పెట్టిన వాళ్ళు పీకేసుకున్నాడు.
పైన ఇదే సేమ్ ఇదే సేమ్ టైప్ అక్కడ పైన ఉంది చూపించాను.
ఇది మొక్కజొన్న,
ఆడ పగలగొట్టినారు, ఆడేం దొరకలే, ఆడేం లేవు పైన ఇదే పైన
రూమ్ పైన
ఇది కొద్ది
పెట్టినా సార్ కొన్ని
సార్ ఆయన దీ దీంట్లో ఎంత పెట్టింది బంగారు? దీంట్లో
అంతా అన్ని ఐటమ్స్ దాంట్లో పెట్టినా సార్, ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ దాంట్లో
అన్నీ దీంట్లో పెట్టినావా?
ఆ
కాదు సార్, ఇప్పుడు
డైరెక్ట్ పెట్టేస్తున్నాను.
బాక్సులలో ఉన్నాయి కదా సార్.
అంటే కప్స్ డబ్బాలు ఉంటాయి కదా సార్, డబ్బాలు.
కాదబా, అన్ని బాక్స్లో పెట్టినావా?
అన్ని డబ్బాలు ఉంటాయి కదా సార్, డబ్బాలు కొన్ని ఐటమ్స్ దాంట్లో పెట్టినా, కొన్ని ఐటమ్ బయట
అవును, ఈ బాక్స్లో పెట్టినావు కదా.
నువ్వు పోతావా?
ఇట్లా పెట్టుకున్నాను.
వద్దులే.
గడి వేసిన అంటున్నావు కదా నువ్వు, వేసినావు కదా.
గడేసిన సార్.
గడి తీయాలంటే దాన్ని పట్టుకోవాలా, చిల్లక పట్టుకోవాలా?
అదే నేను కూడా అంటున్నా సార్, నేనేమంటున్నా,
చిల్లక పట్టుకుంటే మనకు అవకాశం ఉంటే దాంట్లో ఫింగర్ ప్రింట్స్ వస్తాయి. అందుకు నేను చెప్పేది.
నేను కూడా నాకైతే
వాడు చేసిందా ఇప్పుడు?
సౌకర్య కొద్దిగా వేసి పెట్టినా సార్, ఓన్ వేసి పెట్టినాడు అంతే.
అన్నప్పుడు ఇట్లా పోతాయి, వాళ్ళు
ఇట్లా
నువ్వు ఎట్లా తీసినావా?
పోనట్లే
ఇట్లా పెట్టినా సార్ అంతే, ఇంకా డైరెక్ట్
నన్ను చెప్పితే అందుకే ఇద్దరు ఎక్కొద్దండి, ఇద్దరు ఎక్కొద్దండి అని.
మాట్లాడని చెప్తారు సార్.
దీని సైడ్ కన్నారా?
అవును సార్, ఇది మేము ఎట్లా పెట్టినామో ఎట్లా పెట్టినామో ఐడియా లేదు. ఇదైతే ఇట్లా ఉంది సార్. మేమైతే ఓపెన్ చేసి చూసినాం సార్.
దాంట్లో ఏం ఏం పెట్టినావు దాంట్లో?
అదే డెబ్బై తులాలు బంగారం ఉంటుంది సార్.
కాదా, చెక్క పెట్టలో డెబ్బై తులాలు పెడతారా? చెప్తా చెక్క పెట్ట, అది చెక్కదే కదా, అది ఫైబర్ కదా అది.
మరి ఏం చేస్తా సార్ మళ్ళా ఏం చదువు రాదు, తెలియదు మన ఊరు తెలియదు సార్.
ఫైబర్లో పెడతారా నా?
పెట్టినాము మళ్ళా
ఫైబర్లో డెబ్బై తులాలు పెడతావా? ఇంకా ఏం పెట్టినావు దాంట్లో?
మూడున్నర లక్షలు క్యాష్ సార్.
పెట్టినావా?
అవును సార్. వెండి అయితే ఇటు పెట్టినాం సార్. వెండి వెండి మామూలుగా వాడుకోవడానికి సార్.
ఎందుకు? ఎంత వెండి?
అంత కేజీ ఉండొచ్చు అందాజ కేసు.
కేజీ వెండి కాడ పెట్టేసినావా?
అవును సార్, కవర్లు వేసి పెడతాం సార్. ఇక్కడ అది డైలీ వాడడానికి సార్.
ఎందుకు?
అవి తట్టలు బంధువులు వచ్చినప్పుడు వాళ్ళ సార్
వెండి వేసుకెళ్తారబ్బా.
దొ- దొరికితే అన్నీ తీసుకుపోతాం సార్.
సార్ పెడాలు ఉంటాయి కదా సార్, వేరే వాళ్ళు వేసుకుంటారు కదా, పెట్టినారు కదా. ఇది కొట్టినారు సార్. ఇది కొట్టి ఇది రాకపోతే
తీసావా లోపల నువ్వు? నువ్వు తీస్తే తీయ తీయద్దు. అందుకే కదా బాగా. నేనేం చదువుకుంటా బాబు? ఏడికి వెళ్ళిపోతావా? ఇట్లా ఇట్లా ఇట్లా.